గ్రామ రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రుద్రంగి గ్రామ రైతుల ఐక్యత వర్ధిల్లాలి రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రుద్రంగి గ్రామ రైతుల ఐక్యత వర్ధిల్లాలి. రుద్రంగి గ్రామ రైతుల ఐక్యత.
ఈరోజు రుద్రంగి మండల రైతులు అందరం కలిసి నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో అధ్యక్షులుగా, ఉపాధ్యక్షులుగా మరియు రైటర్గా అందరు రైతులు ఏకగ్రీవం చేసి ఎన్నుకొని, ఇందులో రైతులకు ఎలాంటి ఆటంకం జరగకుండా మ్యాచరు చూసుకుంటూ ప్రతి రైతును దృష్టిలో పెట్టుకొని అందరినీ న్యాయంగా పంపించడానికి, బస్తా న్యాయంగా పంపించడానికి కృషి చేస్తామని నేను చేస్తున్నాను.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో స్థానిక రుద్రంగి గ్రామ రైతులందరి సమక్షంలో మరి రుద్రంగి తూర్పువాడ రైతు ఐక్య సంఘం కమిటీని, నూతన కమిటీని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. మరి అందులో భాగంగా 5గురు సభ్యులను మరియు కోశాధికారి, అదేవిధంగా రైటరు మరియు కార్యదర్శి, ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు రుద్రంగి గ్రామ రైతాంగానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి కమిటీ పక్షాన తప్పకుండా రైతుల కోసం, రైతుల సమస్యల గురించి మేము ముందుండి మరి తప్పకుండా పరిష్కారం కోసం మేము పనిచేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, మరి రాబోయే రోజులలో ఈ వడ్ల కల్లాల మీదనే కానీ రైతుల ఏ రకమైన సమస్య వచ్చినా కానీ అందరి సహకారంతో, రైతులందరి సహకారంతో, మా కమిటీ సహకారంతో ముందుకు పోయి రైతులకు ఇబ్బంది లేకుండా చూస్తామని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి రైతాంగానికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మరొకసారి తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
జై రైతన్న.